హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to back Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. చుక్క నీళ్లు పోయకుండా చికెన్ కూర ఇలా వండారంటే రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ అయితే ఉంటుందండి. బ్యాచిలర్స్ అయినా పెళ్ళం ఊరెళ్ళిన మగవాళ్ళైనా చాలా ఈజీగా అయితే చికెన్ కూర వండేయచ్చండి. టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. మగవారైనా ఆడవారైనా చాలా ఈజీగా ఉండి ఈ ప్రాసెస్ ఎలా చేయాలో చూపించేస్తానండి. ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. చూసారు కదండి, ఈ చికెన్ని శుభ్రంగా 4-5 సార్లు బాగా వాష్ చేసేసానండి. వాష్ చేసి వాడేసి ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. అంటే నీళ్ళన్నీ తీసేసండి. అందులో ఒక స్పూను పసుపు వేసాను. అలాగే ఒక పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా పొడి, 2.5 స్పూన్స్ అంటే 2 స్పూన్లన్నర కారం వేసానండి. రుచికి సరిపడగా ఉప్పు అండి, సాల్ట్ వేస్తున్నాను. ఎంత పడుతుందో అంత చూసుకుని వేసుకోవచ్చండి. ఒక పచ్చిమిరపకాయ నేనైతే ఇలా కట్ చేసి వేసేసానండి ముక్కలుగా. అలాగే ఒక గుప్పుడు ఉల్లి ముక్కలు వేసానండి. ఒక 3 స్పూన్లు పెరుగు వేసానండి. ఇదంతా కూడా ప్రాసెస్ అంతా కూడా బాగా చికెన్కి అయితే పట్టించేయాలండి. పెరుగు మసాలాలన్నీ కూడా చికెన్కి బాగా ఇలా రఫ్ చేస్తూ పట్టించేసి ఒక గంట పక్కన పెడితే చాలా బాగుంటుందండి. కుదరకపోతే ఒక అరగంట అయినా సరే మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. నేనైతే మూత పెట్టి ఒక అరగంట పక్కన పెట్టేశానండి. స్టవ్ మీద పాను పెట్టి ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 చెక్క 4 మొగ్గ వేసానండి. ఒక స్పూన్ జీలకర్ర వేసాను. అలాగే 3 రెమ్మల కరివేపాకండి ఇలా దూసి వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పోపు చూసారు కదా, జీలకర్ర గరం మసాలా వేసాను కదండి, చెక్క మొగ్గ అది కరివేపాకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నేనైతే కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసానండి. నానబెట్టాను కదండి చికెన్ని. ఒక్కసారి ఆయిల్లో అటు ఇటు బాగా కలపాలండి చికెన్ని. చూసారు కదా, ఇలా అయితే నేను సదిరేసి మూత పెట్టేస్తున్నానండి. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసానండి. ఈ కూరకి ఎక్కువసార్లు మూత తీస్తూ పెడుతూ ఉండాలండి. ఎందుకంటే మనం కూరలో నీళ్ళైతే వెయ్యం కదండి. కూర అంతా కూడా ప్రాసెస్ చూసారు కదా, ఇలా ఆవిరిలోనే మగ్గిపోతుందండి. ఒక్కసారి మళ్ళీ అటు ఇటు బాగా కలిపి మళ్ళీ మూత పెట్టేశానండి. చూసారు కదా, చికెన్లో ఉన్న నీరంతా కూడా ఇలా బయటకు వచ్చేసిందండి. ఒక్కసారి అటు ఇటు బాగా కలపాలండి. మళ్ళీ మళ్ళీ మూత పెట్టేశాను. మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసానండి. అలా ఒక 4 సార్లు 5 నిమిషాలకు ఒకసారి మూత తీసుకుంటూ కలుపుకోవాలండి, అడుగంటకుండా చూసుకుంటూ. అప్పుడైతే కూర కరెక్ట్గా ఉడికిపోతుందండి. చూసారు కదా, ఇలా నేనైతే ఒక 4-5 సార్లు అయితే మూత పెట్టి మూత తీస్తూ కలిపానండి. కూర అయితే ఒక 20 నిమిషాలకి ఉడికిపోయింది. చూడండి ఎంత చక్కగా చికెన్ అయితే మగ్గిపోయిందో మీకే కనబడుతుంది కదండి. ఇందులో నేనైతే చుక్క నీళ్లు కూడా వేయలేదండి. చివరిగా ఒక గుప్పుడు కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర అయితే వేసేసానండి. మరొక్కసారి పైకి కిందకి పైకి కిందకి బాగా కలిపేసానండి. ముక్కలైతే బాగా ఉడికిపోయాయండి. కూర అయితే రెడీ అయిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఆయిల్ కూడా పైకి రాకుండా చికెన్ కూర చాలా సింపుల్ అండ్ టేస్టీగా బ్యాచిలర్స్ అయినా పెళ్ళం ఊరెళ్ళిన మగవాళ్ళైనా సరే ఈజీగా చేసుకునే ప్రాసెస్ మీరే చూసేసారు కదా. అసలు ఆ చికెన్ కూర ఎంత ఈజీగా వండేసానో మీరు కూడా అలా ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. రెస్టారెంట్ స్టైల్లో కూడా ఉంటుంది. రుచి అయితే నెక్స్ట్ లెవెలే అనమాట. బిర్యానీ అయినా, పూరి అయినా, పుల్కా అయినా, చపాతీ అయినా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ముక్క కూడా చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో, అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఇడిపోయింది కదండి. చాలా బాగుంటుందండి. చాలా చక్కగా అయితే ఈ ప్రాసెస్లో చేశారంటే చికెన్ చక్కగా ఉడికిపోతుంది. అలాగే నీళ్లు పొయ్యకుండానే చాలా ఈజీగా నూనె కూడా పైకి రాకుండా చక్కగా చికెన్ అయితే ఇలా రెడీ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.